త్రిత్వైకమా సకలేశ్వరా.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియుల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మీ అందరికీ త్రిత్వైక సర్వేశ్వరుని పండుగ శుభాకాంక్షలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల మహోత్సవం. త్రిత్వం అనేది ఒక రహస్యం. ఈ త్రిత్వాన్ని మనం చూసినట్లయితే చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ముగ్గురికి ఒకే జ్ఞానము, ఒకే శక్తి, ఒకే బలము, ఒకే దేవ స్వభావము ఉంది. ఇదే ఒక పరమ రహస్యాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం. ఈ త్రిత్వైక సర్వేశ్వరుని పండుగను కొనియాడుతున్న మనం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల ముగ్గురు కూడా ఒకే దేవుడు, ఒకే దేవుని యందు పితాపుత్ర పవిత్రాత్మనే ముగ్గురు వ్యక్తులు ఉన్నారన్న పరమ రహస్యాన్ని ధ్యానించుకుంటున్నాం. అందుకే జ్ఞానస్నానం ఇచ్చే ముందు ప్రతి వ్యక్తికి మనం నేర్పేవి ప్రధాన సత్యాలు ఏంటి? ఒకే దేవుడున్నాడు, ఒకే దేవుని యందు పితాపుత్ర పవిత్రాత్మనే ముగ్గురు వ్యక్తులున్నారు. పుత్రుడైన సర్వేశ్వరుడు మనుష్య అవతారమెత్తి మనుష్యులను రక్షించెను. నాలుగవది, సర్వేశ్వరుడు పుణ్యాత్మలకు మోక్షము, పాపాత్మలకు నరకము దయచేయను అన్న ప్రధాన సత్యాల మీదే పరిశుద్ధ గ్రంథమంతా ఆధారపడి ఉంది, ఆది కాండం నుండి దర్శన గ్రంథం వరకు. ప్రియులారా, ఈ పరమ రహస్యాన్ని మనం ధ్యానించుకుంటున్న ఈ తరుణములో మనం ఒక విషయం నేర్చుకోవాలి. ఏంటంటే, ముగ్గురికి ఒకే జ్ఞానము, ఒకే శక్తి, ఒకే బలము, ఒకే దైవ స్వభావము ఉన్నది. మనం విశ్వాస సంగ్రహంలో చూసినట్లయితే తండ్రి ఏమి చేసాడో క్లియర్గా మనకు కనబడుతుంది. పుత్రుడు ఏ రీతిగా మానవ రక్షణ కొరకు పాటుపడ్డాడో మనకు అర్థమవుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు తండ్రి తనయుల ప్రేమ బంధంగా నిలబడుతున్నాడు ప్రియులారా. అందుకొరకే విశ్వాస సంగ్రహాన్ని క్షుణ్ణంగా మనం ధ్యానించుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథమంతా క్లియర్గా మనకి అర్థమవుతుంది. అయితే ఈ త్రిత్వైక సర్వేశ్వరుని పండగ పూట మనం ఏమి నేర్చుకోవాలంటే, ఆ తండ్రి కుమార పరిశుద్ధాత్మలు మనపై చూపించే ప్రేమ. తండ్రి సృష్టిని చేస్తే, కుమారుడు మానవాళిని రక్షించడానికి వస్తే, తండ్రి తనయుల ప్రేమ బంధంగా వెలిసిన పరిశుద్ధాత్మ దేవుడు మనలను యేసు ప్రభు బోధించిన అంశాలను మనకు తెలియపరుస్తున్నాడు. యేసు ప్రభు యందు జ్ఞానాన్ని మనకి కనపరుస్తున్నాడు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడిని కోసం యేసు ప్రభు చెప్పింది, నేను వెళ్ళి మీకు ఒక ఆదరణకర్తను పంపిస్తాను, నేను బోధించిన సమస్త విషయములను ఆయన మీకు తేటతెల్లం చేస్తుంటాడు, మీకు అర్థమయ్యేటట్లు చేస్తుంటాడు అంటున్నారు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలయం మొదటి కొరింథీయులు మూడు పదహారులో మీరు దేవుని యొక్క ఆలయమని తెలియదా? మనమందరం కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలయాలుగా మారుతున్నాం. అందుకే పరిశుద్ధతలో మనం నడవాలని ప్రభు మన నుండి కోరుకుంటున్నాడు. పౌలు గారు తెస్సలోనిక ప్రజలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, మీ ప్రవర్తన యందు మీరు పరిశుద్ధులై ఉండండి, పవిత్రులై మీరు జీవించండి అంటున్నాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మనం పరిశుద్ధంగా జీవించడానికి శక్తినిస్తున్నాడు. యేసు ప్రభు బోధించిన విషయాలు అర్థమయ్యేటట్లు చేస్తున్నాడు. తండ్రి ప్రేమను కూడా మనకు తెలియజేస్తున్నాడు. కావున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, పరిశుద్ధాత్మతో సహవాసం చేయాలి. పరిశుద్ధాత్మ ద్వారా ప్రభువైన యేసుక్రీస్తుని గురించి జ్ఞానాన్ని తెలుసుకోవాలి. పరిశుద్ధాత్మను ఎల్లప్పుడూ మనం ప్రేమించడం ద్వారా ఆ తండ్రి తనయుల యొక్క ప్రేమను మనం అర్థం చేసుకోగలుగుతాం, సమాజాన్ని నిర్మించగలుగుతాం. క్రైస్తవ సమాజాన్ని నిర్మించాలి అంటే ఆత్మదేవుని యొక్క వరాలు కావాలి, ఆత్మదేవుని యొక్క ఫలాలు కావాలి. ఆత్మదేవుని వరాలు కొన్ని, ఫలాలు కొన్నింటితో జీవితాన్ని పావనం చేసుకున్నారు పునీతులందరూ. కావున ఈ త్రిత్వైక దేవుని రహస్యాన్ని ప్రతిరోజు మనం పితా, పుత్ర, పవిత్రాత్మను సిలువు గుర్తు వేసుకున్నాం. తండ్రిని తలంపుల్లోనికి రమ్మని, యేసు ప్రభుని హృదయంలో ఉండమని, పరిశుద్ధాత్మ దేవుని మన శరీరం అంతా పనిచేయమని. అంటే మనం ఎంత భయభక్తులతో జీవించాలో చూడండి. రెండు రకాల సిలువు గుర్తులు ఉన్నాయి, పెద్ద సిలువు గుర్తు, చిన్న సిలువు గుర్తు. పెద్ద సిలువు గుర్తు ఏంటంటే ఇది క్రీస్తు సువిశేషము అని మనం చెప్తూ దానికి ముందు మొదటగా ఇది ఏలిన వారు పునీత యోహాను గారు రాసిన లేఖ ఐదవ అధ్యాయము అని చెబుతూ నుదుటి మీద, పెదవుల మీద, హృదయం మీద వేసుకునే సిలువు గుర్తుని పెద్ద సిలువు గుర్తు అంటారు. మనం ఉదయాన్నే లేచిన తర్వాత వేసుకునే పి పితా, పుత్ర, పవిత్రాత్మ ఈ గుర్తుని చిన్న సిలువు గుర్తు అంటారు. కాబట్టి ఆ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలని మనం నిరంతరము త్రిత్వైక దేవుని మన జీవితాల్లోనికి ఆహ్వానిస్తూ ఆయన వారి ద్వారా మనం పరలోక రాజ్య వారసులుగా మారుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.